జన్ శిక్షన్ సంస్థాన్ వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని బుధవారం హన్మకొండలోని అంబేద్కర్ భవన్లో వేడుకలను ఘనంగా నిర్వహించారు.
పిలిచి అతిథులతో జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత ఆ వాళ్ళు మాట్లాడిన తర్వాత మన సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేఎస్ఎస్ బోర్డు చైర్మన్ ప్రకాష్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా జన్ శిక్షణ సంస్థాన్ చైర్మన్ ప్రకాష్ గౌడ్ మాట్లాడుతూ, మహిళలను ఆర్థికంగా అన్ని రంగాల్లో ప్రోత్సహించడానికి శిక్షణ తరగతులు ఇస్తూ వారి ఆర్థిక ఎదుగుదలకు తోడ్పాటు అందిస్తున్నామని తెలిపారు.
ఆ సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం తర్వాత కార్నర్కి వచ్చి నిలబడండి అమ్మా, తర్వాత వచ్చి కూర్చోవచ్చు. సో ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళడానికి ముందుగా మా జనశిక్షణ సంస్థ డైరెక్టర్ సార్ ఖాజా మసీదున్ సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
అనంతరం జన్ శిక్షణ సంస్థ ట్రైనీ మహిళా ఉద్యోగులు తయారు చేసిన తమ ఉత్పత్తులను స్టాల్స్ ద్వారా ముఖ్య అతిథులకు వివరించారు. అనంతరం ట్రైనింగ్ పొందిన పన్నెండు వందల మంది మహిళలకు సర్టిఫికెట్లు ఇవ్వడంతో పాటు మహిళా దినోత్సవం సందర్భంగా బహుమతులను ప్రదానం చేశారు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. సంతోషంగా ఉందమ్మా. మేము నాలుగైదు వందల మంది వస్తారనుకుంటే ఏడు వందల మంది వచ్చారు. సంతోషం.
చేస్తారు. అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్ అంతా కూడా ఎనిమిదో తారీఖు నాడు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లలో ఉంటారు కాబట్టి మేము ఆనవాయితీగా ఎనిమిదో తారీఖు నాడు చేయకుండా దాని తర్వాత పెద్దలను వాళ్ళ టైం తీసుకొని ఆ మార్చి నెల లోపలనే చేయాలని గత సంవత్సరం కూడా చేయడం జరిగింది. దాదాపు ఐదు వందల మంది ఉమెన్స్ ఇక్కడ రావడం జరిగింది. మా ట్రైనీస్ అంతా చుట్టుపక్కల గ్రామాల నుంచి వాళ్ళ నేర్చుకున్న జనశిక్షణ సంస్థ తర్వాత అక్కడ నేర్చుకున్న ట్రైనింగ్లో ఇప్పుడు మీరు అందరు చూసారు, ఈ స్టాల్స్ వాళ్ళు సొంతగా ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు ఎవరినో పోయి ఉద్యోగం అడిగి ఎవరి దగ్గరనో బానిసత్వం చేసే కంటే తమ సొంతగా ఇంట్లో కూర్చొని తయారు చేసి దొరికిన టైంలోనే మిగతాది వాళ్ళ ఫ్యామిలీ కొరకు టైం వెచ్చిస్తారు. ఆ టైంలో ఏవైతే వాళ్ళు విద్య నేర్చుకున్నారో దాన్ని చేసుకుని వాళ్ళ బస్తీలలో చిన్న చిన్న షాపులలో సప్లై కూడా చేస్తున్నారు, సేల్స్ కూడా చేస్తున్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు పెద్దలు చెప్పారో, ప్రభుత్వం government prime minister Vikas Yojana కానీ ఇంకేదైనా కానీ దాని ద్వారా ఇక్కడ మేము దానికి జనశిక్షణ సంస్థను మా డైరెక్టర్ కాజా గారు ఆయన స్టాఫ్ అంతా కూడా కలిసి గత నాలుగు సంవత్సరాల నుంచి చాలా స్పీడ్గా పనిచేస్తున్నారు. దాదాపుగా మొన్న ఇరవై నాలుగు ఇరవై ఐదుకే ముప్పై వేల మూడు వేల మందిని మనం ట్రైనింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇలా గత నాలుగు సంవత్సరాలు దాదాపుగా పన్నెండు వేల మందిని మా కొత్తగా టీం వచ్చిన తర్వాత చేశాము. ఇక ముందు కూడా మీ అందరి సహకారం అంటే మీ మీడియా ద్వారా ఇక్కడ ఉన్న జనాలకి, వరంగల్ హన్మకొండలో ఉన్న జనాలకి అందరికి కూడా తెలియజేయడం ఏమంటే, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మా జనశిక్షణ సంస్థను అప్రోచ్ అయ్యి మేము ఇది చేయాలనుకుంటున్నాం, మీరు మాకు ఈ ట్రైనింగ్ ఇవ్వాలి, మాకు ఈ ప్లేస్ ఉందంటే మా దగ్గర రిసోర్స్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా మీకు అందరికీ ట్రైనింగ్ ఇచ్చి హన్మకొండ వరంగల్ జిల్లా వారికి అందరికి కూడా మేము సహాయం చేసి వాళ్ళని అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా.
సశక్తి పెంచడానికి Government of India and state government ద్వారా లబ్ధి పొందిన అందరి మహిళలకి ఈరోజు విచ్చేసిన అండ్ మెయిన్ జనశిక్షణ సంస్థానం ద్వారా ఇంతమంది మహిళలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ఆపర్చునిటీ ఇచ్చేట్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ వేరే పథకాల ద్వారా గురించి జనశిక్షణ ద్వారా చేయించడం చాలా ఆనందంగా ఉన్నది. నెక్స్ట్ ఇంత లబ్ధికరంగా ఈ స్టాల్స్ కూడా చాలా ఎనర్జెటిక్ గా ఇంతమంది మహిళలు ఆ, పాల్గొనడం, ఆ, చక్కగా వాళ్ళ ఎంటర్ సెల్ఫ్ ఎంటర్ప్రీనర్షిప్ గవర్నమెంట్ పథకాలని ఉపయోగించుకొని ఇంట్లో వాళ్ళ శక్తిని ఎలా నిరూపించుకుంటారో బయటను కూడా వాళ్ళ బిజినెస్ ఆలోచనలు పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీని ఇంకా స్ట్రాంగ్ గా చేసుకోవడానికి ఉపయోగపడాలనే దృక్పథంతోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎప్పుడు ఆ, మహిళల్ని డే చాలా పథకాల ద్వారా వాళ్ళకి లోన్లు ఇప్పిస్తూ, ట్రైనింగ్ ఇప్పిస్తూ, ఇంకా వాళ్ళని, ఎందుకంటే సమాజంలో మహిళలు ఫస్ట్ స్ట్రాంగ్ అవుతేనే సమాజం కూడా స్ట్రాంగ్ అవుతుందని మా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ ఇక్కడ విచ్చేసిన అందరూ నమ్- నమ్మకంతో ఈ ప్రోగ్రామ్ ని ఇంకా ముందుకు నా- నా- నడుపుతామని ఆశిస్తూ, నెక్స్ట్ ఈ సంవత్సరం
అన్నా, నేను భాషని.
Honourable Prime Minister of India also sanctioned around eight thousand crores for Jan Shikshan Sansthans and Prime Minister Vishwakarma Yojana and P M Kaushalya Vikas యోజనకి. So దాంట్లో జేఎస్ఎస్ అనేది మినిస్ట్రీలో పార్ట్ కాబట్టి జేఎస్ఎస్ అనేది ఓన్లీ మహిళలను శక్తిపరిచే కార్యక్రమాలు ఆ, మండలాల నుంచి గ్రామాల వరకు తీసుకొని ఆ, వాళ్ళకి ఎక్కడ, ఎందుకంటే మహిళలు నార్మల్ వాళ్ళ ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ ఉన్న టైంలో మళ్ళీ వాళ్ళకి ట్రైనింగ్ తీసుకొని దాన్ని మళ్ళీ వాళ్ళ సంపాదన సంపాదించే అనుగుణంగా చేయాలనే ఉద్దేశంతో జనశిక్షణ సంస్థను వాళ్ళకి ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి ఆ, సశక్తి చేసే పనిలో ఎప్పుడు ఎలా ముం- ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాము. And we are congratulating to the achievement what achieved by the J S S.